వట్టెం రిజర్వాయర్ కట్టి, ఏ రిజర్వాయర్ కట్టాలన్నా కూడా అందులో మొత్తం ఆ బండులో నల్ల మట్టిని నింపుతారు. వట్టెం రిజర్వాయర్ కింద తొమ్మిది వందల ఎకరాలు నల్ల మట్టిని తీసుకోవడానికి అప్పచెప్పడం జరిగింది ఆ ప్రాజెక్టు. ఇప్పుడు ఆ తొమ్మిది వందల ఎకరాలు ట్యాంకులు లేవు, బండు కింద లేవు, అవి ఫ్రీగా బయట ఉన్నటువంటి. అయితే ఆ నల్ల మట్టిని వాడలే. వట్టెం రిజర్వాయర్లో రిపోర్టర్స్ అందరికి కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు, చెరువులలోకి వెళ్ళి మట్టిని తీసుకొచ్చి ఆ రిజర్వాయర్ కట్టలో పోసుకున్నారు. మరి ఈ తొమ్మిది వందల ఎకరాలు ఏమైనాయి? ఇలా తొమ్మిది వందల ఎకరాలు నేను డైరెక్ట్ అలిగేషన్ చేస్తున్నా, కాంట్రాక్టర్ల చేతిలో రైతుల దగ్గర నుంచి తీసుకొని ఇచ్చిన తొమ్మిది వందల ఎకరాలు ఇలా ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్లు తోటలు పెట్టుకొని సామ్రాజ్యాలు చేసుకొని గేట్లు పెట్టుకొని కూర్చున్నారు. నేను డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు బీఆర్ఎస్లో బాగా అన్యాయం జరిగింది, అవినీతి జరిగింది అంటారు కదా, మీకు దమ్ముంటే, ముఖ్యమంత్రి గారికి దమ్ముంటే ఆయన ఈ తొమ్మిది వందల ఎకరాలు రైతులకు తిరిగి ఇచ్చేయాలి. మీరు కాంపన్సేషన్ ఇచ్చిందంత లక్ష, మూడు లక్షలు, రెండు లక్షలు ఇచ్చి తీసుకున్నారు. ఆ తొమ్మిది వందల ఎకరాలు కేవలం నల్ల మట్టి కొట్టుకోవడానికి ఇచ్చిర్రు వట్టంకి. ఇచ్చేసేయండి రైతులకు, ఎందుకు ఇయ్యరు? మీరు తీసుకున్నటువంటి ఆ డబ్బులు కౌలు అనుకోండి, ఏదైనా అనుకోండి, మాఫ్ చేయండి, ఫ్రీగా తొమ్మిది వందల ఎకరాలు రైతులకు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.